హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను తక్కువ శనగపిండితో చాలా సన్న కారపూస ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి కారపూస. సన్నగా రావాలంటే శనగపిండి ఎక్కువ వేసుకోవాలి. అట్లా కాకుండా ఇట్లా ట్రై చేసి చూడండి, సన్న కారపూస చాలా బాగా వస్తుంది. ఒక కేజీ వరిపిండికి ఒక అర కేజీ శనగపిండి మాత్రమే వేసుకున్నారు మా మమ్మీ. తర్వాత కొంచెం సగ్గుబియ్యం పేస్టు ఒక హాఫ్ గిన్నె నానబెట్టుకొని మిక్సీ చేసుకున్న దాన్ని ఒక సగ్గుబియ్యం పేస్ట్ లాగా మిక్సీలో చేసుకొని వాము, ఉప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి కలిపి కొంచెం మిక్సీ వేసుకొని ఆ మిక్సీలో నీళ్ళతోనే ఈ పిండి మొత్తం తడిపేసుకున్నారు. తడిపేసుకున్న దాంట్లో ఇట్లా ముద్దగా కలుపుకున్న తర్వాత ఇట్లా సన్న చాలా చాలా సన్నగా వస్తున్నాయండి కారపూస. బయట కొనుక్కున్న కారపూస మిక్చర్లో ఉండే కారపూస ఎంత సన్నగా ఉంటుందో ఈ కారపూస అంత సన్నగా ఉంది. అసలు చూడటానికి చాలా బాగుంది, తినటానికి కూడా చాలా మెత్తగా చక్కగా క్రిస్పీగా ఉందండి, సాఫ్ట్గా ఉంది, చాలా చక్కగా ఉందండి కారపూస. శనగపిండి ఎక్కువ వాడకూడదు అనుకునేవారు ఇలా సగ్గుబియ్యం పేస్ట్ కొంచెం మిక్సీ చేసుకొని కొంచెం శనగపిండి మాత్రమే టేస్ట్కి యాడ్ చేసుకొని వరిపిండి క్వాంటిటీ కేజీకి హాఫ్ కేజీ మాత్రమే శనగపిండి, కొంచెం సగ్గుబియ్యం పేస్ట్ అంతేనండి. చాలా ఈజీగా ఎవరైనా పిల్లలకి స్నాక్స్ ఇలా తయారు చేసుకుంటే ఇష్టంగా తింటారండి. చాలా బాగా వచ్చింది కదా, కలర్ఫుల్గా మంచిగా జల్లి జల్లిగా ఉందండి. అసలు కొంచెం కూడా విడిపోలేదు కారపూస. అది జిగురు కాబట్టి సగ్గుబియ్యం పేస్ట్ అస్సలు విడిపోవడం అనేది జరగలేదు. దయచేసి అందరూ ఇట్లాంటి వంటలు నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఎంకరేజ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు అందించడానికి ట్రై చేస్తాను. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడటానికి ట్రై చేయండి. చూసారా కారపూస ఎంత బాగా వచ్చిందో, అసలు కొంచెం కూడా నూనె పిలవలేదండి. చూడండి ఎంత బాగుందో, విడిపోకుండా జల్లి జల్లిగా చక్రం అలాగే ఉంది, తిప్పిన చుట్టూ అలాగే ఉంది, తుంపితే క్రిస్పీగా ఉంది, చాలా బాగుందండి. చూడటానికి తినటానికి చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. అదే పిండితో చక్రాలు కూడా చేసుకున్నామండి. కొంచెం కూడా నూనె పీల్చుకోకుండా చాలా చాలా బాగా వచ్చాయండి కారపూస చక్రాలు. Thank you.